ఇప్పుడైతే ఈ వంటగది మొత్తం ఖాళీ చేస్తున్నారండి. ఎందుకంటే ఈ వంటగదిలో టైల్స్ అయితే వేయాలన్నమాట. ఆ ప్లాట్ఫాము మొత్తం పాడైపోతుంది. వీళ్ళు వంట చేసినప్పుడు పెద్ద పెద్ద వంటలు చేస్తున్నారు కదా, యాభై మందికి, వంద మందికి, నూట యాభై మందికి అలా చేస్తున్నప్పుడు ఇక్కడ షింక్ పెడదాం అనుకున్నాం. కాకపోతే షింక్ అయితే పెడతలేదండి. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఇక అంతమంది మీద పాడు చేసేస్తారు, క్లీన్ చేయరు. అందుకని చెప్పి షింక్ పెడతలా. మొత్తం టైల్స్ ఇక్కడ నుంచి ఈ ప్లాట్ఫారం ఆ చివరి వరకు, ప్లస్ ఇక్కడ నుంచి ఇది ఒక రెండు అడుగులు మూడు అడుగులు ఎత్తు వరకు టైల్స్ అయితే వేద్దాం, అలా గోడకు మరకలు పడకుండా.
ఇది క్లీన్ చేయరని చెప్పను మనకి.
అందుకని చెప్పి ఇవన్నీ ఖాళీ చేస్తున్నారు.
ఆ బింది కాదులే ఈ సామాను నేను అనేది. ఆ పైన ఉన్న డబ్బాలు ఏమండి అవి కూడా ఎందుకు మీకు అంటమా?
అవి అవసరం.
కింద వరకు తీయాలి.
ఆ పైన ఉన్నాయి పాడవు, కింద అంటే సిమెంట్ పడితే మళ్ళీ మొత్తం ఇదైపోద్ది. కింద అయ్యే వరకు తీసేయండి.
ఇప్పుడు ఈ గోడ కూడా తీయాలంటే
ఫ్రిడ్జ్ పక్కన కూడా ఖాళీ చేస్తే ఫ్రిడ్జ్ ఇటు జరుపుతాం కొంచెం. కింద ఏం ఉంచొద్దు, అలమార్లో అవి తప్ప.
ఫ్రిడ్జ్ దగ్గర ఖాళీ చేయాలంటే ఈ డబ్బాలు కూడా తీయాలి.
అవి కూడా తీసేయండి మొత్తం. అవి కూడా తీసి బయట పెట్టేస్తే ఆ ఫ్రిడ్జ్ కొంచెం ఇటు జరుపుకోవచ్చు పని చేయడానికి.
అబ్బా, ఎంత నీట్గా ఉందో. కింద కూడానా? ఈ కింద అర్మర్లు కూడానా?
కింద మరి పడిపోద్ది కదా సిమెంట్.
వీడియో చూడు,
హనీ అయితే ఇప్పుడే బయటికి వెళ్ళి మొత్తం రేపటికి వాళ్ళకి కావాల్సిన సామాన్లు, సరుకులు, కూరగాయలు, రైసు ఇవన్నీ తీసుకొని వచ్చిందండి.
వంటగా చూడు, లేకపోతే వెళ్ళి.
వస్తా వస్తా ఇంకా ఏడైంది కదా, మరి మీకు ఆకలేసిద్ది కదా, కష్టపడి పని చేస్తున్నారు, ఏమన్నా తింటారా అని తెమ్మంటారని అడిగింది.
బాగానే ఉంది కానీ మా బందర్ మిర్చి ఏది కొట్టలేదు. అవును,
నాకైతే ఒక రెండు రూపాయలు పకోడీ తెమ్మన్నా. ఇంకా వీళ్ళు అయితే ఒక ఇరవై రూపాయలు ఏంటి తెచ్చుకున్నారు మీరు?
రెండు రూపాయల పకోడీ చూపించమ్మా.
ఐదు రూపాయలు తెచ్చిందంట, రెండు రూపాయలు తెమ్మంటే నాకు. నువ్వేం తెచ్చుకున్నావు?
బజ్జీ మిర్చి.
వీళ్ళైతే బజ్జీ మిక్చరు, ముంత మసాలా, మురి మిక్చరు అవన్నీ తెచ్చుకున్నారు. ఇక ఎవరికి ఏం కావాలో అవి వాళ్ళు చెప్పారండి, ఎవరి డబ్బులు వాళ్ళు ఇచ్చేసి.
కానీ కింద వద్దులే, కుర్చీలో కూర్చో.
ఈ పురుగులు ఒకటి పాకేస్తున్నాయి ఇక్కడ.
అయినా అంటే ఏయోటి వస్తున్నాయి.
మహిమా గారు అయితే వంట చేస్తున్నారు. మన ఆంటీని పెద్దమ్మ అయితే గోంగూర వలుస్తున్నారు.
థమ్స్అప్ తాగుతున్నా.
మీరేం వంట చేస్తున్నారు?
నేను చట్నీ చేస్తున్నానండి.
చట్నీ చేస్తున్నారా? చపాతీలు చట్నీ చేస్తున్నారా?
ఆహా, ఇడ్లీ చట్నీ, చపాతీ కూడా.
ఇడ్లీ చట్నీనా?
చిన్న పాప కూడా.
ఈ సరుకులన్నీ రేపుడుగా.
రేపు.
రేపు మహిమా గారి కోటం ఉందండి చర్చిలో, అందుకని చెప్పి వాళ్ళు సరుకులన్నీ తెచ్చుకున్నారు.
ఏమండి ఈ గంగాళంలో పట్టట్లా, డ్రమ్లో వేసేయమంటావా?
ఇంకా దానికైతే వీళ్ళు రెడీ చేసుకుంటున్నారు.
గంగాళంలో కూడా పట్టట్లేదు అవి.
ఆ డ్రమ్లో వేసేయండి మరి.
ఇది చాలా ఉన్నాయండి. ఈ ఐదు టైల్సే పడతాయి, మనం ఆరు లెక్కేస్తాం కదా, ఐదు కూడా పడతాయో పట్టవు.
అలా వద్దు, మీరు అలా అయితే రెండు సార్లు తిప్పాలి, అటు ఇటు తిప్పి చాలా తలకాయ నొప్పి.
అలా ఆహా, అందులోనే వేయాలి, ఇలా కదలదు.
నీళ్ళు తీసేయండి, నీళ్ళు ఇందులో తోడి
నీళ్ళు తోడేయడం కాదు అంటే మరి
ఎలా వదులుతావు? ఎందుకు చేత్తో వదులుతాను, ఎలా వదులుతాను?
లేదు, ఇక్కడ పెట్టాలి మామూలుగా.
అదిగో వదిలినా
సగం కొంచెం నీళ్ళు తీసేయండి ఇందులో ఈ రెండిట్లో. ఇంకా ఈ టైల్స్ బాక్స్లో అయితే నానబెడుతున్నారు వీళ్ళు.
ఫోన్ అవుతుందా?
ఇవి అయితే ప్లాట్ఫారానికి వేయాలండి,
ఫోన్ మోగుతున్నాను.
అవి అయితే గోడకి వేయాలన్నమాట.
అవుతుందా?
ఈ కిచెన్ అంతా ఖాళీ చేసేసారు. ఆ సిమెంట్ ఒక గమేల్లో కలుపు మోసి వండ్రు
వంట కలపాలా? చెక్క కలపాలా?
గట్టిగా.
ఓన్లీ సిమెంటేనా?
ఇప్పుడైతే కిచెన్లో అయితే టైల్స్ అయితే వేసుకుంటున్నామండి. అంటే మేము వంట చేసేటప్పుడు మొత్తం గోడలంతా పాడైద్ది, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వంట చేస్తాం కాబట్టి ఇక్కడ చర్చిలో భోజనాలు అయినప్పుడు గోడలన్నీ పాడైపోతుంది, జిడ్డు జిడ్డుగా అయిపోతున్నాయి అని ఇంకా టైల్స్ ఒక నాలుగు బాక్సులు టైల్స్ అయితే తెచ్చుకున్నామండి. అవి అయితే ఇంకా ఇప్పుడు ఈయన వేస్తున్నారు. ఇంకా మోషే సున్నమది కలిపి తీసుకొచ్చాడు. ఇక మేమైతే నేను సువర్ణ రాణి టైల్స్ అవి అందిస్తున్నాము మేము. ఓకే అండి, ఇక్కడైతే సున్నం కలిపి బద్దలాగారు. బద్దలాగాకైతే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ టైల్స్ అయితే వేస్తున్నారు. ఈ టైల్స్ అయ్యాక గోడకి వేస్తారు అనుకుంటా. మరి తీసేగానే అట్టే కింద ఆరబెట్టేసావన్నీ. ఇంకా ఉన్నాయా మోసే టైల్స్?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి నన్ను తీయాలి.
ఈ కిచెన్ ప్లాట్ఫామ్కి అయితే ఒకవైపు అయిందండి. ఇంక ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకుంటున్నారు, ఇది కట్ చేసుకొని పిల్లలు.
ఇప్పుడైతే మన ఆంటీ పుదీనా ఒలుస్తుందండి. గోంగూర ఒలిసింది, అల్లం కోసింది, పుదీనా అయితే ఒలుస్తుంది మన ఆంటీ.
నాకు అప్పట్లో మరి అలాంటప్పుడు నుంచి ఎందుకు ఎందుకు అంటారు సైలెంట్.
మహిమ అయితే చపాతీలు కాలుస్తుంది.
ఆ కదలదుగా నేను.
తాచి లోపల ఉంది. చాలా రోజుల తర్వాత చేస్తున్నావుగా, ఏంటి చెప్పు నీ ఫీలింగ్?
కాలు తెగిపోతుంది. ఏముంది, ప్లాట్ఫారం అయిపోయింది. ఇంకా ఇది కూడా వేసేస్తున్నాం. ఇంతటి గంటలు కొట్టి ఒంటరి అయితే రాసాను దీనికి. అంటే ఇది రఫ్గానే ఉంది గోడ, బాగా స్పాంజీ కొట్టారుగా, ఏదో లైట్గా ఒక్కోటి ఇంకా బిర్లా వైట్ వేసారు కాబట్టి అంటుకునిద్ది.
ఓకే.
ప్లాట్ఫారం అయితే ఇక ఈ పగిలిపోయిన టైల్స్ అలా సెట్ చేసి ఇలా వేసాం. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వస్తుందో చూసి అక్కడ వరకు వేయాలి. ఎన్ని పడుతున్నాయి? ఇటు ఒకటి పడి ముక్క పడుతుంది. ఇటు ఒకటి, రెండు, మూడు,
ఐదున్నర పడిద్దేమో, ఐదు మొక్క.
నాలుగు, ఐదు పడి ముక్క పడుతుంది. సరే, ఇటు ముందు మూడు లైన్లు వేసేద్దాం, తర్వాత మిగిలితే అటు వేద్దాం.
ఓకే.
అయిపోయింది. గోడలు వంకలు ఉన్నాయి.
ఇవ్వాలా?
కిచెన్ ప్లాట్ఫామ్ టైల్స్ అయిపోయిన దాకా వాల్ టైల్స్ అయితే వేస్తున్నారు.
లేదా అక్కడ
ఆహా, డిజైన్ వేసావుగా. ఏ మూడు పిల్లలు ఇటు వేసావు, ఇంకా మూడు ఉంటాయి అనుకుంటా ఇవి
రెండు ఇక్కడ ఉండే ఉన్నాయి అక్క.
డిజైన్స్. ఏంటి బాక్స్కి ఐదు పిల్లలేనా ఏంటి?
ఆరు వచ్చినాయి.
ఆహా, అక్కడ ఒకటి ఉందిలే.
అటు ఒకటి అటు ఒకటి.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఇటేస్తావా ఇక్కడ? ఆహా,
ఇగో ఇక్కడ ఉన్నాయి ఇయ్యో మనకి.
బా బాగుంది లుక్. తుడిస్తే ఇంకా బాగుంటుంది.
పదకొండా?
పదకొండు దాటింది, పదకొండు పది అయింది.
టిఫిన్ చేసాక అయితే మక్కు పెట్టుకుందామా?
నువ్వు రావట్లేదుగా.
ఇంకొక అరగంట అరగంట పట్టిద్ది మరి ఇది క్లీనింగ్.
ఇంకా అరగంట?
సర్లే టిఫిన్ చేసేద్దాం, లేదు క్లీన్ చేసాక.
ఆ, అప్పుడు మేము సర్దుకుంటాం ఇంకా.
ఎందుకని వాళ్ళ నైట్ అంతా చేద్దామని ఫిక్స్ అయిపోయామండి మాతో.
అవును, ఇది క్లీన్ చేస్తే టిఫిన్ చేసాక ఆరిద్ది, అప్పుడు మక్కు పెట్టేయచ్చు. అది ఒక పావు గంట పట్టిద్ది అంతేగా. ఆ పైన కొట్టు ముందు స్పాంజి.
అబ్బో మా తెలుసమ్మా, చూడు ఇటు వచ్చి.
అవును మరి పైన స్పాంజి కొట్టకపోతే ముందు తర్వాత కొట్టామనుకో ఆ బ్లాక్ మచ్చలు అయ్యండి జాయింట్లు మళ్ళీ తడవాలి, గట్టిగా రుద్దుతులు.
చూడు,
అది టైల్స్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా వచ్చిందనమాట. క్లీనింగ్ చేస్తున్నారు వీళ్ళు. క్లీనింగ్ చేశాక మళ్ళీ మక్కు పెట్టాలి. టైం అయితే పదకొండు దాటిందంట, పదకొండు పావా. అయితే ఇది క్లీన్ చేశాక
ఏంటి అంత అయిందా అని
ఆ?
ముందు టిఫిన్ చేసేద్దాం, తర్వాత మొక్క పెడదాం.
ఒకవేళ
రండి, అది సరిగ్గా తడవలేదు, మీరు మక్కు పెట్టేస్తే అయిపోద్ది ఇక.
ఉండు ఒక నిమిషం, ఇది చూసుకొని మమ్మల్ని
మోటార్ వైర్లు అయ్యా కలిసిపోయి ఫీజు కొట్టేసిందండి. ఇప్పుడే
కలిసిపోయిందా?
మన మీద ఎట్లా చెప్పేస్తాడు.
వేసాం, కరెంటు మళ్ళీ వచ్చింది. ఇంకా మరి ఉండిద్దో ఊడిద్దో ఇప్పుడు కరెంట్ అర్థం అవట్లా.
ఉండిద్దు.
టైం ఏమో పన్నెండు అవుతుంది, ఇంతవరకు ఏం తినలేదు.
వేసావా వేయలేదమ్మాయి?
ఏసా ఏసా ఆగండి, ఏం కాదు, ఆన్ అయిపోద్ది ఏంటి?
ఇదైతే క్లీన్ చేశారు, ఇంకా మొక్క అయితే పెట్టాలి ఇదంతా.
ఇందాక చాలాసేపు వేసాం కదా, ఇక్కడ మోటార్ వేయగానే ఎక్కడ పోయింది.
ఆ,
వస్తుందా?
తీసే కట్టే హనీ హనీ
వస్తుందా?
ఎక్కడమ్మా రావట్లేదు.
వస్తుంది వస్తుంది.
వస్తుంది వస్తుంది
వస్తుంది కట్టు.
అమ్మ వస్తుంది కట్టే అమ్మ తల్లో.
అమ్మ మీ టెన్షన్
కట్టాలేదా?
మీరు ఎంత
ఏంటి
అది ఎప్పుడు నుంచి వస్తుందమ్మా లైట్?
టెన్షన్ టెన్షన్ పెట్టేస్తున్నారు.
మా
లైట్
బ్లింక్ అవుతుంది రెడ్ లైట్.
ఏమండి అది అసలు ఎలగకూడదండి రెడ్ లైట్. నేను మొన్నే చూసా రీల్స్ లో
ఎప్పటి నుంచి వెళ్తుందమ్మా అది? ఎప్పటి నుంచి వెలుగుతుంది మనకి అది లైట్, రెడ్ లైట్ మనకి?
మనకా లేకపోతే మీకా?
రెడ్ లైట్ కాదు, ఫీజు దగ్గర మంటలాగా ఏమన్నా వచ్చినాయా?
రాట్లా మీటర్లో రెడ్ లైట్ వెలుగుతుందంట.
మీటర్లో లైటు వెలుగు వెలుగాడుతుంది
ఏసీ కట్టే ఏసీ కట్టే అన్నారు.
అని. అందులో ఏదైనా సెర్చ్ అలా వెలిగిద్దా లేదో చూడు.
ఒకసారి రెడ్ లైట్ బ్లింక్ అవుతే ఏమన్నా ప్రాబ్లమా లేదా అని ఒకసారి చూడు.
ఎక్కడ ఎక్కడ వస్తుంది? నాకు కనిపిస్తుంది
నా
మీటర్లో అక్క.
ఆహా వెలుగుతుంది ఇక్కడ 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 వెలిగింది.
అవుతుంది.
నీ కట్టే కట్టే
ఏ ఇది మామూలుగా కూడా వెలుగుతుంది,
మీరు మరీ చేస్తారు. ఏది?
ఇది మామూలుగా కూడా వెలుగుతుంది.
మామూలుగా అయితే లేట్ కలిగిద్ది.
ఆ, ఆ.
అదిగో
మోటార్ వేస్తే, మోటార్ కానీ ఏసీ కానీ అయితే స్పీడ్ కొట్టుకుంటుంది అది.
అవును, మీటర్ ఫాస్ట్గా తిరుగుతుందని అర్థం.
ఎప్పుడు అలాగే ఉంటుందా?
ఎప్పుడు అలాగే వస్తుంది అది లైట్.
లేదు, అది తిరగడం అందులో చిన్నది ఉండి అంటది. మీరు అది
ఆ.
అసలు కొత్త కొత్త డౌట్లు
చూసా?
ఎప్పుడు అంటుందమ్మా అది, ఎప్పుడు
పెట్టేసుకుని
ఏమో రెడ్ లైట్ డేంజర్
అలాగే వస్తుంది.
రెడ్ లైట్ డేంజర్, వెళ్ళకూడదు మామూలుగా అయితే.
కదా మరి.
వీళ్ళు లైట్గా పడుకోరు, ఎవరు పడుకోరు.
అంటే అది ఇస్తాడు. ఇప్పుడు ఆ, మన సినిమా వాళ్ళు ఎలా ఉండిద్ది?
ఏ ఇప్పుడు హేమంత్కి ఫోన్ చేసి హేమంత్ నాలుగు మీటర్ చూడమను ఒకసారి, రెడ్ వెలుగుతుందో లేదో చూడమను.
వెలిగిద్దమ్మా, అందో
ఫోన్ చేస్తే మీకు
కరెంటు పోయిందండి.
మీటర్లో వెలిగిద్ది.
మళ్ళీ కరెంటు పోతే ఎక్కడ
ఇంకెవరికైనా చేయాలి.
ఇంకెవరు మధ్య ముసలి
స్నానం చేయలేదు ఎవరో.
అమ్మ హేమంత్ మనం రమ్మంటలేదా, మీటర్ చూడమంటున్నా.
ఇంకా మోటార్ వేస్తేనేమో స్నానం చేయాలి, మోటార్ వేస్తే అదేమో ఫీజు కొట్టేస్తుంది.
నేను ఇంకా ఇందులోనే వస్తున్నాయేమో ఇందులో అనుకుంటున్నా.
ఇంకా భయపడి వీళ్ళు ఇప్పుడు ఏసీ వేసి చూశారు, ఇక భయపడుతున్నారు వేద్దాం
అప్పుడు డైరెక్ట్ గా దాటిచ్చేస్తాం. ఎవరు మనకు
ఇది వాయిన భయపడుతున్నాను.
వద్దని.
భయపడి వెళ్ళిపోతున్నాం.
భయపడితే స్నానాలు చేయలేదు, టైం చూస్తేనేమో
పన్నెండు అయింది మధ్యాహ్నం.
మొక్కు కూడా పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అక్కడ వరకు వచ్చినాయి టైల్స్ కిటికీ వరకు, ఇంకా అవతలకి అయితే రాలేదన్నమాట. ఆ కింద సిమెంట్ పడింది కదా, పొలాలు చీపురుతో తుడిస్తే రుద్ది పోయిద్ది, లేకపోతే రేపు పొద్దున్న అంటుకుపోద్ది అది.
చూసారు.
వాళ్ళు పై పైన తుడిసేసారు. ఎంత అయింది టైం?
పన్నెండు అయిద్దా? అయిద్దా?
నేను పన్నెండు దాటింది,
ఫీజు కొట్టేసినప్పుడే పదకొండున్నర అయిందిగా.
పన్నెండు దాటింది.
పన్నెండు పావ పన్నెండున్నర అయింది అయితే. ఏం టిఫిన్ చేశారు?
చపాతి, ఇడ్లీ.
చపాతీ చట్నీనా?
ఉమ్.
చపాతీలో చట్నీ కూడా చేస్తారా?
ఇడ్లీ ఉంది, ఇడ్లీ కూడా
ఇడ్లీ అయిపోయింది, చపాతీలో గ్రేవీ.
చపాతీలో చట్నీ ఉంచారా?
Mutton gravy.
స్నానం చేయడానికి నీళ్ళు కూడా లేవు అయితే ఇప్పుడు ఎలాగ పడుకోవాలి? మొహం కడిగి వేసుకున్నా బాటిల్ నీళ్ళు తీసుకొని.
మొహం కడుక్కొని పోండి, బట్టలు మార్చుకోండి, కొంచెం చిరాకు ఉండదు.
ఇంకా టిఫిన్ చేసి పడుకుండి పడ్డం అయితే ఇంకా.
మార్చుకున్నాను మళ్ళీ ఈ బట్టలు కూడా పంపించాను.